ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం ఆఖరి భాగం చదవండి. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం ఆఖరి భాగం.
ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను.
ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. కాబట్టి ఎందుకు వచ్చాము ఇక్కడ అంటే మొక్కుబడులు చెల్లించడానికి. కాబట్టి యెహోవాయందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు నేను చెల్లిస్తాను. మొక్కుబడులు అంటే దేవుడు చేసినప్పుడు ఏదైనా సరే జ్ఞాపకం ఉంచుకోవాలి, ఏదైనా మనము చెల్లించాలి. ప్రభా ప్రభా నా సమస్తం నీది నాయన, నా అయ్యా నా సమస్తము వద్దు, ఎప్పటికి ఇవ్వలేవు నువ్వు సమస్తాన్ని. అలా డైలాగులు వదిలేసి, దేవా నువ్వు నాకు ఇది చేశావు, ఇదిగో నేను ఇది చెల్లిస్తున్నాను. వాస్తవంగా నిజముగా యథార్థముగా ఉండాలి మన జీవితము, మనం చేసే భక్తి. దేవుని బిడ్డ, దేవుడు ఏం చేశాడు? దేవుడు అనుగ్రహించాడు. అంటే దేవుడు ఏం చేసినా సరే నేను అనట్లేదు, యెహోవాయందు భయభక్తుల వారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించాడు. కాబట్టి దేవుడు చేశాడు అనడానికి నీవు కృతజ్ఞతపూర్వకంగా, అయ్యా ఇదిగో నువ్వు నా చేసిన దానికి ఇది నా మొక్కుబడి. ప్రార్థనలో ఒక మాట, మొక్కుబడి చేసుకున్నప్పుడు శక్తివంతంగా జవాబు పొందుకోగలుగుతా. నువ్వు నాకు ఇది చేస్తే, బైబిల్ ఎన్నో, నేను కొత్త చెప్పే విద్య కాదు అది, బైబిల్లో ఉండేదే. హన్నా నువ్వు నా కుమారుణ్ణి ఇస్తే మొక్కుబడి చేసుకుంది. బైబిల్ ఎంతోమంది మొక్కుబడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డ, దేవుడు చేసినప్పుడు నువ్వు క్యాజువల్గా ఉంటే దేవునికి నీకు మధ్య రిలేషన్ అది బిల్డప్ కాదు. నీకు దేవునికి మధ్య రిలేషన్ ఉండదు, మతంలో ఉంటావు అంతే. దేవునికి ఇచ్చేది ఉండదు, నువ్వు తీసుకునేది ఉండదు. నీకు ఏమొస్తుంది అది వస్తుంది, ఏ జీతమో అదే, ఏది అదే, అంతే తప్ప ఏది ఇక మార్పు ఉండదు. ఎందుకు మార్పు ఉండదు అంటే నీకు దేవునికి మధ్యలో ఏముండదు, సంబంధం ఉండదు. సంబంధం పెంచుకుంటూ రావాలి. సంబంధం పెంచుకుంటూ ఇంట్లో చూడండి పిల్ల ఏదైనా పిల్లలు, రే బర్త్డేకి ఈసారి ఏం చేస్తావు, నీకు మంచి వాచ్ కొనిస్తాను, సంబంధం పెరుగుతుంది. మంచి డ్రెస్ కొనిస్తాను, నీకేం కావాలో కొనిస్తాను. భార్యకు చెప్తాం నీకు ఏదో నేను కొనిస్తాను, లేదా ఏదో చెప్తాం. అలా భర్తకు ఏదో. కాబట్టి ఇదంతా కూడా ఒక సంబంధం పెరుగుతూ వస్తుంది. కాబట్టి దేవుడు నీకు చేసిన దానికి బైబిల్ చెప్తుంది, ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను. నువ్వు మొక్కుకో, దేవుడు చేస్తేనే ఇవ్వు, చేయకపోతే ఇవ్వబాకు. దేవుడు చేస్తేనే ఇవ్వు. దేవుడు నాకు ఇది చేశాడు, ఇది నేను ఇస్తున్నాను. సో ప్రభు రెండో దానికి ప్రిపేర్ చేస్తాడు. రే ఇంకోటి కోరుకోరు ఈసారి, ఇంకోటి కోరుకో, మళ్ళీ ఇంకోటి నువ్వు పొందుకుంటా. ఎక్కడ ఈ భూమి మీద చెప్తున్నాను, మనమే పొందుకోవాలి, మనం పొందుకోవడమే. దేవుని బిడ్డ, మొక్కుబడులు సంఘములో మొక్కుబడులు చెల్లించాలి. దేవుడు నాకు ఇది చేశాడు. ముప్పై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం చదవండి.
అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను.
కాబట్టి మహాసమాజములను స్తుతించెదను. తర్వాత
బహుజనులలో నిన్ను నుతించెదను.
అంటే బహుజనులు సంఘమంతటిలో, నేను ఇంట్లో పెట్టుకుంటాను కాదు, సంఘమంతటి ముందు, సంఘమంతటి ముందు. ఇదంతా బైబిల్ చెప్పే సత్యం. అప్పుడు మహాసమాజములో నిన్ను నేను నిన్ను స్తుతిస్తాను, బహుజనులలో నిన్ను స్తుతిస్తాను. బహుజనులలో ఎక్కడ వస్తారు బహుజనులు? ఇంటి దగ్గర పెట్టుకుంటే యాభై మంది వస్తారా? రారు. కొద్ది మంది వస్తారు, యాభై వంద మంది, యాభై మంది. కాబట్టి వందల మంది ప్రజల మధ్యలో బహు బహుజనులలో నిన్ను స్తుతిస్తాను. అరవై ఆరో కీర్తన పదమూడో వచనం.
దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చెదను.
చూసారా, బలులు తీసుకొని అర్పణలు తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. సోదరుడ సహోదరి, కాబట్టి ఇది ఎలాంటి జీవితం అంటే దేవునితో కలిసి, అనుకో చెప్పే జీవంతో కలిసి నడవడం. హల్లెలూయా, జీవంతో కలిసి నడవడం. కాబట్టి చాలా అద్భుతమైన జీవితం ఈ భూమి మీద. చచ్చిన శవాల్లాగా జీవించడం కాదు. నువ్వు అడుగుతావు, నువ్వు పొందుకుంటావు, తర్వాత అర్పణలు చెల్లిస్తావు సంతోషంగా, ఆనందంతో. దేవుని బిడ్డ, అట్లాంటి జీవితం ప్రభు మనకు ప్రసాదించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.